బాలరాజుకి మాట ఇచ్చినట్టుగానే ఇంకా చిన్ని అయితే ఇంకా తన ప్రయత్నాలు అయితే మొదలు పెడుతుంది. అలాగే హరినైతే ఇంకా కలిసి, అంకుల్ నేను తెలిసిందమ్మా నాకు సత్యం మంచివాడు, మీ నాన్న ఇలా చేస్తాడు అనుకోలేదు అని చెప్పంటే, లేదు అంకుల్ మా నాన్న చంపలేదు, అది ఎవరో చేసి మా నాన్న మీద చేశారు, కానీ మా నాన్నని విడిపించాలి అంకుల్ అని చెప్పంటే, లేదు నేను ఆ నీచుడికి నేను బెయిల్ ఇవ్వను నేను అని చెప్పనని, నేను వాడి తరపున నేను వాదించను అంటే ఇంకా దండం పెట్టి మరి, లేదు అంకుల్ తన కూతురుగా నేను చెప్తున్నాను, నిజంగా మా నాన్న చంపలేదు అంకుల్, మా మామయ్య అంటే మా నాన్నకి చాలా ఇష్టం అని చెప్పని అంటుంది. ఇంక అనేటప్పటికీ సరే అంకుల్ మీరు మా నాన్నతో వచ్చి ఒకసారి మాట్లాడండి, అప్పుడు మీకు నిజం తెలిసిన తర్వాత ఈ కేసు వాదించండి, ఒకవేళ మా నాన్నే చంపాడని చెప్పంటే మీరు ఈ కేసు వాదించొద్దు అని చెప్పి అనేటప్పటికీ సరే ఇంకా పిల్ల ఇంక చిన్నపిల్ల ఆ విధంగా బతులాడుతుందని చెప్పనని ఇంకా హరి అయితే ఒప్పుకుంటాడు. ఇంకా చిన్నీకైతే కావేరి అన్నం తీసుకెళ్తూ ఉంటే ఇంకా ఈ లోపల చందు నేను వస్తా అని చెప్పి అనడంతో ఇంకా సరళ అయితే అక్కడికి వచ్చి, ఏంటి ఈ ఇంట్లో నుంచి ఆ దరిద్రపు దానికి అన్నం తీసుకెళ్ళి వెళ్తున్నావా, నువ్వు తన్ని ఇష్టపడి చేసే పని అయితే ఈ ఇంట్లో కూడా మాకు ఉండొద్దు, మా ఇంటి పెద్దని మేము కోల్పోయామని చెప్పనని ఇంకా నానా మాటలు అడుగుతూ ఉంటే ఇంకా కావేరి అయితే లేదు వదిన నేను చెప్పేది లేదు అండి నేను చెప్పేది వినండి అని చెప్పానంటే, ఆహా లేదు నేను చెప్పేది మాత్రం నిజం, నువ్వు ఆ పిల్లతో మాట్లాడి అట్లా చేసుకునే పని అయితే మా ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపో అంటే నన్ను చెల్లెలుగా భావించిన అతన్ని అవి ఇంత ఘోరం జరిగిన తర్వాత నేను ఎలా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పని కావేరి అయితే అంటుంది. ఇంకా సరళ అయితే ఇంకా చిన్నిని బాలరాజు గురించి మాట్లాడుతూ ఉంటే ఇంకా అసలు విషయం అయితే ఇంకా సరళతో చెప్పేస్తుంది. అప్పుడు అన్నయ్య చనిపోలేదు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా సరళకైతే ఏం అర్థం కాదు, ఏంది నా ముందే డెడ్ బాడీ తీసుకొచ్చారు కదా ఇప్పుడు ఎలా చనిపోలేదని చెప్పి అంటున్నావంటే, మీరు డెడ్ బాడీ ఒకటే చూశారు, దాంట్లో ఉన్నది సత్యం అన్నయ్య అని మీరు చూసారా, సత్యం అన్నయ్య బతికే ఉన్నాడు, ఆఖరు కొన ఊపిరితో ఉంటేనే తనకు ట్రీట్మెంట్ ఇప్పించి డెడ్ బాడీ వరకే తీసుకొచ్చి ఇక్కడ దహనం చేశాము, కానీ కొద్ది రోజులు అన్నయ్య కోలుకోవాలి, లేదంటే మళ్ళీ ప్రమాదం ఉందని చెప్పని ఈ నిజం దాచానని చెప్పని సరళతో అసలు నిజమైతే చెప్పేస్తుంది.